హలో, హాయ్, నమస్తే మీ వెంకీ. భూపాలపల్లి జిల్లాలోని మహాముత్తారం మండల కేంద్రంలో IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 10 ఏళ్లలో గాడి తప్పిన గ్రామీణ విద్యను మేము అందుబాటులోకి తెచ్చామని IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. సో గత 10 ఏళ్లలో నువ్వు ఎమ్మెల్యే లేవా? సో గత 10 ఏళ్ళు కాకపోయినా తెలంగాణ రాష్ట్రం రాకముందు కూడా నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు. మరి అప్పుడేం చేసినావు? మన మంథని నియోజకవర్గానికి ఏం చేసిండు? ఏం చేయలే. మండలంలో సమస్యలు ఉన్నాయి, గ్రామాలలో సమస్యలు ఉన్నాయి, సిసి రోడ్డు లేని గ్రామాలు ఉన్నాయి, ఇండ్లు లేని గ్రామాలు ఉన్నాయి, పాఠశాలలు లేని ఇప్పుడు అద్దె భవనాలలో నడిపే పాఠశాలలు ఉన్నాయి. మరి నువ్వేం చేస్తున్నారు? మంత్రి అయి ఉండి కూడా ఏం చేయడం లేదు. ప్రజలారా గమనించాలి. ఎప్పుడు చూసినా కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వాన్నే గెలిపిస్తున్నారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని గెలిపిస్తున్నారు. మరి మంచి నాయకుడిని ఎంచుకోండి. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ కాకుండా మీకు అందుబాటులో ఉండి ప్రతి సమస్యను పరిష్కరించే వ్యక్తిని ఎంచుకోండి. పార్టీలను చూడకండి, ఈ బీఆర్ఎస్ను చూడకండి, కాంగ్రెస్ను చూడకండి, బీజేపీని చూడకండి. ఇప్పుడు పార్టీలను చూసి ఒకే నాయకుడిని ఎంచుకుంటూ పోతూ ఉంటే మీ సమస్యలన్నీ ఇలానే ఉంటాయి. కాబట్టి ప్రజలారా గమనించండి, మీకు అందుబాటులో ఉండి మీకు సేవ చేసే నాయకుడిని ఎంచుకున్నప్పుడే ప్రతి విలేజ్లో ఉన్న సమస్యలు పరిష్కారం దిశగా ఉంటాయని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.